ప్రజానాయకుడు వంగవీటి మోహన్ రంగా 37వ వర్ధంతి సందర్భంగా కూటమి నాయకులు ఘనంగా నివాళులర్పించారు. ప్రభుత్వ చీఫ్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు ఆదేశాల కూటమి నాయకులు శుక్రవారం పట్టణంలోని మార్కాపురం రోడ్డు మహాలక్ష్మమ్మ చెట్టు వద్ద గల వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. కార్యక్రమంలో జనసేన నాయకులు నాగశ్రీను రాయల్, మాజీ market yard chairman Madineni Anjaneyulu, councillor Gandham Koteswararao, పట్టణ పార్టీ అధ్యక్షులు బొంకూరి రోశయ్య తదితరులు పాల్గొన్నారు.
చనిపోయినట్టే మన కార్యకర్తలు అన్ని ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ముఖ్యంగా పేద ప్రజల కోసం, పేద ప్రజలకి పట్టాలు ఇప్పించడం కోసం ఆయన ఆమరణ నిరాహార చేస్తే ఆ రోజున అక్కడ ఉన్న పరిస్థితుల ప్రకారం ఆయనకి సపోర్ట్ కూడా ఎస్సీ ఎస్టీలు ఉండేవాళ్ళు. ఆ రోజు 25వ తారీఖు అందరూ కూడా క్రిస్మస్ చేసుకోమని వాళ్ళు పోనన్నా కానీ బలవంతంగా రంగా గారు వాళ్ళని పంపించారు. అందుకే ఆ రోజున ఆయన మీద అటాక్ చేసి చంపడం జరిగింది. లేకపోతే అదే ఆ వాళ్ళే కానీ అక్కడ ఉన్నట్టయితే ఆయన మీద ఈయ కూడా వాళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు. ఆ విధంగా ఎస్సీలు ఎస్టీల కోసం ప్రాణాలు అర్పించిన మన వంగవీటి మోహన్ రంగా గారు 37 సంవత్సరాలు కాదు, ఇంకా 37 సంవత్సరాలు కూడా ఆయన అలాగే సజీవంగా జనాల గుండెల్లో ఉంటాడు. ఆయనలో పేదలకు ఏదో చేయాలని ఎంతో అనుకుని వచ్చాడో అంతకు 100 రెట్లు పేద ప్రజలకి సాయం చేయడానికి వచ్చిన నాయకుడు పవన్ కళ్యాణ్. రంగాబొమ్మ కౌన్స విగ్రహం మన శ్రీశైలం రోడ్లో పెట్టడానికి పోయిన సంవత్సరమే నిర్ణయించుకున్నాం. కొన్ని చిన్న కారణాల వల్ల అది ఆగాల్సి వచ్చింది. ఒక వారంలో మీటింగ్ చేస్తాం. మన వాళ్ళందరూ కూడా, అందరూ ఇక్కడ ఇంత అంతా లేదు, ప్రతి ఒక్కరూ సాయం చేసి మంచి బొమ్మని, కంస విగ్రహాన్ని మనం మన సెంటర్లో పెట్టుకోవాలా. ఈ రోజు రంగా గారి వర్ధంతికి ఇచ్చేసిన మన కూటమి నాయకులందరికీ కూడా జనసేన పార్టీ తరఫున ప్రత్యేక అభినందన తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.